Hi, welcome back to our channel shaashwat three sixty nine. ఈరోజు మనం హైదరాబాద్లో ఉన్నామండి. hyderabad అనగానే ముందుగా గుర్తుకొచ్చేది చార్మినార్. చార్మినార్ దగ్గర ఉన్నాం మనం.
వర్త్ వర్త్, మనం చేసిన పనులన్నీ వర్తే వర్మ, వర్త్.
నువ్వు నీ కళ్ళతో చూసావా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
వర్మ చూశాను వర్మ, నలభై ఏళ్లుగా చెవులతో వింటున్న దాన్ని నాలుగడుగుల దూరం నుంచి చూశాను వర్మ. అది చూసిన దగ్గర నుంచి నా బాడీ ఏదోలా అయిపోతుంది వర్మ.
అయితే మన చార్మినార్ దగ్గరే ఉన్నామండి. So morning eleven eleven thirty టైంలో ఉన్న పెద్దగా పబ్లిక్ అయితే ఏం లేదు. ఎందుకంటే ఎండగా ఎండ ఎక్కువగా ఉండడంతో కూడా పబ్లిక్ కూడా చాలా తక్కువగా ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే మార్కెట్ కూడా షాప్స్ కూడా ఏమి లెవెన్ లెవెన్ థర్టీ టైం కూడా ఓపెన్ కాలేదు. ఎందుకంటే night one two o'clock వరకు పెద్ద మార్కెట్ అయితే జరుగుతుంది చార్మినార్ దగ్గర. బీభత్సమైన మార్కెట్ అవుతుంది. ఇవ్వండి, ఇప్పుడిప్పుడే స్టాల్స్ అయితే ఓపెన్ అవుతున్నాయి. ఈ బ్యాంగిల్ స్టోర్స్, తర్వాత స్లిప్పర్స్, బెల్ట్స్, తర్వాత రకరకాల అన్నీ కూడా కాస్ట్ అయితే హెవీగా చెప్తారు. మనం అయితే బేరం ఆడాలి, ఎందుకంటే కాస్ట్ ఎక్కువ చెప్పేసి చాలా కొత్తగా ఉన్న వాళ్ళకైతే కాస్ట్ ఎక్కువ చెప్తారు. మనమైతే కొంచెం బేరం ఆడాలి, ఎందుకంటే చార్మినార్ దగ్గర ఐటమ్ అంటే అంత బ్రాండెడ్ ఏం కాదు, లో కాస్ట్లో ఉంటుంది కాబట్టి. ఇదిగోండి, మన ఇవి రెండు జత నాలుగు వందలు చెప్పారండి. ఇవి మన దర్వాజ దోరబందలకు పెట్టుకుంటే మస్కిటోస్ ఏం రావు అంట. తర్వాత లుక్ పరంగా కూడా బాగుంటుంది, ఎందుకంటే అద్దాల యొక్క లైటింగ్కి మస్కిటోస్ ఇంట్లోకి రావని చెప్తున్నారు. మాకు చెప్పడం అయితే ఫస్ట్ ఫోర్ హండ్రెడ్ చెప్పి టూ హండ్రెడ్కి ఇచ్చారు. ఇదిగోండి మార్కెట్ దగ్గర తర్వాత ఆప్టికల్స్ ఏంటి, బ్యాంగిల్ స్టోర్స్, డ్రెస్సెస్, చెప్పుల్స్, అన్ని బెల్ట్లు, వాచెస్ ఏ టు జెడ్ దొరుకుతాయి. మీకు అంతా వంద రెండు వందలు దీంట్లో వచ్చేస్తుంది పర్చేజ్. బ్రాండ్ అది సారీ బ్రాండెడ్ అయితే మాత్రం కాదండి. మేమైతే లస్సీ అయితే ఒక సిక్స్ చెప్పాము. ఇదిగోండి బటర్ మిల్క్లో కొద్దిగా ఐస్ క్రీమ్ వేసాక దాంట్లో కోవా వేసి ఇస్తున్నారు. గ్లాస్ థర్టీ రూపీస్ చెప్తున్నారు. అండ్ ఈ చార్మినార్ పక్కనే ఉంది, ఎందుకంటే ఎండ చాలా బీభత్సంగా అయితే ఉంది. ఎండను తట్టుకోలేక లస్సీ అయితే తీసుకున్నా. వీళ్ళ వీళ్ళ దగ్గర ఫలోడాస్ కూడా ఉంటాయండి. సేమ్ ఫలోడా అంటే ఏం లేదు, మిల్క్లోనే కొంచెం సబ్జీ గింజలు వేసి ఏదో లిక్విడ్ లాంటిది వేసాక దాంట్లో ఐస్ క్రీమ్ వేసి దాంట్లో కూడా కోవా పెట్టాక దానిపైన డ్రై ఫ్రూట్స్ వేసి ఇస్తున్నారు. గ్లాస్ అది సెవెంటీ ఎయిటీ రూపీస్ చెప్పారు. లస్సీ అయితే థర్టీ రూపీస్. బి ఆ రోజైతే మాత్రం నిమ్మ సోడాలు గట్ట బీభత్సంగా అయితే తాగామండి. ఎండ చాలా విపరీతంగా తగలడంతో మీకైతే నైట్ మార్కెట్ అయితే చార్మినార్ దగ్గర అయితే చాలా ఇదవుతుంది. అత్తర్స్ అంటే రకరకాల అత్తర్లు ఇక్కడ చిన్న చిన్న బాటిల్స్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తారు. మనకి ముందుగా ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకుంటే. చూడండి, అత్తర్లు చాలా రకాల అత్తర్స్ అయితే ఉన్నాయి. సూపర్గా మంచి స్మెల్ చాలా బాగున్నాయండి, చాలా చాలా. కానీ ఇవన్నీ చూసుకోవాలి కొద్దిగానే. ఇవ్వండి, ఇవన్నీ ఆప్టికల్స్ అండి, హండ్రెడ్ రూపీస్ చెప్పడం మాత్రం వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ చెప్తారు, హండ్రెడ్కి ఇస్తారు. బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ కూడా అంతే, ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ ఇలా ఉంటుంది. బ్యాంగిల్ స్టోర్స్లో అయితే మాత్రం చాలా కాస్ట్ ఉంటుంది. చూడండి, కొద్దిగా పర్చేజ్ చేసేటప్పుడు మాత్రం కొంచెం మీకు ఇదైతే బార్గెనింగ్ చేయండి. ఇంకా స్టాల్స్ ఏమి పెద్దగా ఓపెన్ కాలేదండి. వీళ్ళు కొంచెం మాతో వచ్చే ఫ్రెండ్స్ అందరం వచ్చాము, వాళ్ళు మార్కెట్ చేస్తుంటే మేము ఫొటోస్ అయితే దిగుతున్నాం. అప్పటికే ఎండ మాత్రం లెవెన్ ట్వెల్వ్కి చాలా విపరీతం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.